స్తోత్రం కలుగునుగాక. పిల్లరా, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దుష్టుడైన వాడు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దుష్టుడితో దేవుడు మాట్లాడుతున్నాడు. అపవాదితో ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు. వాడంటాడు, భూమి మీద ఇటు అటు తిరుగులాడుచూ వచ్చానన్నాడు. అప్పుడు ఆ దుష్టుడితో దేవుడు అంటాడు, మరి భూమి మీద నా సేవకుడైనటువంటి యోబును నీవు చూచితువా అని చెబుతూ రెండవ అధ్యాయం యోబు గ్రంథం మూడవ వచనం దగ్గరికి రండి. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించుతువా, అతడు యథార్థవంతుడును ఆ
అతడు యథార్థ వర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
ఆ చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడను లేడు.
భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
ఒక దుష్టుడితో ఒక మనిషిని గూర్చి దేవుడే సాక్ష్యం పలుకుతున్నాడు. ఒక మనుషుని గూర్చి మరొక మనుషుడు చెప్పట్లే. ఒక అధికారిని గూర్చి మరొక అధికారి మాట్లాడలే. మరి ఎవరు మాట్లాడుతున్నారు అనంటే ఒక సామాన్యమైన మనుషుని గూర్చి సర్వోన్నతుడైన దేవుడు పలుకుతున్న సాక్ష్యం అది. ఏమన్నాడు అనంటే, నా యోబు యథార్థవంతుడు, అతడు న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ఇదిగో పాపమును విసర్జించిన వాడు. దుష్టుడా, అపవాది, కుయుక్తి కలిగిన వాడా, ఇంకా అతడి కొరకొక్క మాటలో తేర్చేవాలి అనంటే ఇంకా భూమి మీద ఎంత తిరిగినా అలాంటి వ్యక్తి ఇంకా లేనే లేడు. స్తోత్రం కలుగునుగాక. ఈ పూట నేను అంటాను, సంగమా, మనుషులు చెప్పుతున్న సాక్ష్యము కొరకు కాదు బ్రతకవలసినది, మనలను గూర్చి దేవుడు ఏమి సాక్ష్యం ఇస్తున్నాడో ఆ భక్తిని కొనసాగించాలి మనం. ఈరోజు నచ్చితే నీ కొరకు గొప్పగా చెప్పొచ్చు నలుగు మాటలు ప్రజలు. అదే మనుషుడుకో నీవు చేదైపోతే అదే నోటితో నిన్ను అవమానపరచొచ్చు. కానీ నా దేవుని ఎదుట నా దేవుడి నీ కొరకు సాక్ష్యం ఇచ్చేంతగా నువ్వు బ్రతకగలిగితే నా దేవుడు గొప్ప స్థాయిలో ఏ స్థితిలోనికి తీసుకొని వెళ్ళినా మనుషులకే కాదు, నిన్ను గూర్చి దుష్టుడికే సాక్ష్యం ఇస్తాడో. నా సేవకుడైనా నా బిడ్డలైనా ఫలానా ఫలానా వారు ఇలాంటి భక్తి కలిగిన వారు అని.